డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో రాజస్థాన్కు చెందిన ఇద్దరు అన్నదమ్ములు యూస్ సాదిక్, ఆరిఫ్లు రాజస్థాన్ రాష్ట్రం నుంచి బలెనో కారులో మధ్యప్రదేశ్, మహారాష్ట్రల మీదుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశించి పెట్రో కంపెనీకి చెందిన ఏటీఎంలను గుర్తించి వాటిలో దొంగతనాలకు పాల్పడ్డారని డీసీపీ కరుణాకర్ వెల్లడించారు.
ఎస్బీఐ బ్రాంచ్ ఏటీఎం నందు గుర్తు తెలియని వ్యక్తులు దాంట్లోకి చొరబడి ఏటీఎం మిషన్ ఫ్రంట్ డోర్ను ఓపెన్ చేసినట్టుగా ముంబై సెక్యూరిటీ విభాగం వారు ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఏటీఎం ఛానల్ ఎగ్జిక్యూటివ్ అయినటువంటి రజనీకాంత్ గారికి వాళ్ళు ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు అతనితో పాటు వాళ్ళ ఎస్బీఐలో పనిచేసే ఇంకొక అతను అక్కడికి ఏటీఎం సెంటర్కు రావడం జరిగింది. అక్కడ వాళ్ళను చూసి ఇద్దరు ఎవరైతే ఏటీఎం దొంగతనం చేయడానికి అక్కడికి వచ్చారో వాళ్ళు పారిపోవడం జరిగింది అని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చినప్పుడు 15వ తేదీ నుండి ప్రతి ఏటీఎం సెంటర్ దగ్గర పోలీస్ అబ్జర్వేషన్ పెంచడం జరిగింది. టౌన్లో కూడా ఎవరెవరైతే స్ట్రేంజర్స్ ఎవరెవరు వచ్చిండ్రు అనేది కూడా నిఘా పెట్టడం జరిగింది. వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్లు కూడా కలెక్ట్ చేయడం జరిగింది. కలెక్ట్ చేసి వాళ్ళను ఐడెంటిఫై చేసే పనిలో భాగంగా టౌన్లో నిఘా పెట్టడం జరిగింది. అయితే ఈరోజు పెద్దపల్లి రైల్వే స్టేషన్కు దగ్గరలో ఆ సీసీటీవీ ఫుటేజీల్లో ఎవరెవరైతే ఐడెంటిఫై అయిందో వాళ్ళను చూసినప్పుడు పోలీసులను చూసి వాళ్ళు మళ్ళీ ఎస్కేప్ అయ్యే ప్లాన్లో భాగంగా వాళ్ళు పారిపోతున్న క్రమంలో పోలీసులు వాళ్ళని పట్టుకొని విచారించడం జరిగింది. విచారణ చేసినప్పుడు వాళ్ళు